నిలిపి ఉంచిన ద్విచక్ర వాహనాల దొంగలించి నకిలీ రిజిస్ట్రేషన్లు చేసి OLX యాప్ ద్వారా విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఎనిమిది లక్షల విలువైన పద్నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు ఉత్తర మండల డీసీపీ రోహిణి ప్రియదర్శిని తెలిపారు. హైదరాబాద్ మియాపూర్కు చెందిన రజాక్ మెకానిక్, యోహాను డ్రైవర్గా పనులు చేస్తూనే సులభంగా డబ్బు సంపాదించే ఉద్దేశంతో బైక్ చోరీలకు పాల్పడుతున్నారని పోలీసులు తెలిపారు.
ఈ ముగ్గురు అక్యూజ్డ్ కలిపి మనకు ఇప్పుడు ఇది duplicate registration R C books, R C cards వచ్చి రెడీ రెడీ చేయడం అతను రెడీ చేసి ఇచ్చింది. దీనికి వచ్చి ఒక కార్డుకు వచ్చి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అతను తీసుకున్నాడు. సో ఇతను ఒక నాలుగు ఆర్సీ బుక్స్ ఇప్పుడు ఈ వీళ్ళ అక్యూజ్డ్కి రెడీ చేసి ఇవ్వడం జరిగింది. సో ఈ కే అక్యూజ్డ్ ఇద్దరు కూడా, రజాక్ అండ్ యోహాన్ ఇద్దరు కూడా actually more than seventeen nineteen seventeen cases చేసి ఉన్నారు. దాంట్లో పద్నాలుగు కేసులనే మనకు రికవరీ అయింది. ఇంకా కూడా వాళ్ళని రిమాండ్ చేసేసి మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని రికవరీ చేయడం జరుగుతుంది.